హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కొత్తగా కట్టారండి. ఇది టెర్మినల్, చర్లపల్లి టెర్మినల్ అని అది చూపిస్తున్నాను. ఈ బోర్డు చూస్తున్నారు కదా, అది చర్లపల్లి రైల్వే స్టేషన్ బోర్డు. ఆ డైరెక్షన్ కూడా చూపిస్తుంది. ఆ గల్లీలోకి వెళ్ళాలి. ఇక్కడికి వచ్చి మీకు 250 నెంబర్ వస్తుందండి, 250C number వస్తుంది. అది ఎక్కడ నుండి అంటే మన సికింద్రాబాద్ నుండి CharlapallyStation వరకు వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, చర్లపల్లి లోపలికి వచ్చాం మనం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పాతది, ఇదంతా చర్లపల్లి. ఇలా మెట్లు ఎక్కితే ఫ్లైఓవర్ పైకి వెళ్తే ఈ ప్లాట్ఫామ్లకి వెళ్ళొచ్చు. యాక్చువల్గా మీరు చూస్తున్నది, మీరు కనిపిస్తుంది కదా, అది కొత్తది అనమాట టెర్మినల్. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదంతా పాతదే. ఇక్కడికి వచ్చే రైల్వే ట్రైన్లన్నీ ఆగుతాయి. సికింద్రాబాద్లో ఫ్లోటింగ్ అయినవన్నీ ఇక్కడికి వచ్చి ఆగుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాయి. యాక్చువల్లీ ఇది కొత్తగా కట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ నుండి మీకు ట్రైన్లన్నీ, కొత్త ట్రైన్లన్నీ మీరు చూస్తున్నదంతా కొత్తగా కట్టింది. ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది చూడండి. ఇవన్నీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నేను వెళ్ళినప్పుడు ఇప్పుడు ఆల్రెడీ రిలీవ్ అయిపోయింది చూడండి. ఇది మెట్లు ఎక్కేది అనమాట ప్లాట్ఫామ్లకి. చూస్తున్నారా, అది కొత్తగా కట్టిన టెర్మినల్. ఇది బ్యాక్ సైడ్ నుండి తీసానమాట యాక్చువల్గా. చూడండి, ఇదంతా ప్లాట్ఫామే, కొత్త కట్టిన ప్లాట్ఫాము. 9 ప్లాట్ఫామ్లకి చూడండి, 1 to 9 platforms వరకు ఈ మీద వెళ్ళొచ్చు. ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి ఇంకెవరు లేరు. యాక్చువల్గా కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి. చూసారా ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి చర్లపల్లి రైల్వే స్టేషను. ఇప్పుడు 1 to 9 వరకు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఎక్సలెంట్గా ఉంటాయండి. చూడండి ఒకసారి, ఒక ఎయిర్పోర్ట్ లాగా మన సీఎం రేవంత్ రెడ్డి హయాంలో ఒక ఎయిర్పోర్ట్ లాగా చేశారు. ఇది చూస్తున్నారండి, కొత్త కట్టింది. బ్యాక్ సైడ్ నేను మీకు చూపిస్తున్నాను, ఇంకా ఫ్రంట్కి వెళ్ళలేదు మనం. చూసారండి, ఇది ఈ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుండి వస్తే ఇది కనిపిస్తుంది మనకి. చూస్తున్నారా, పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దదండి. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దది, ఎన్ని వెహికల్స్ అయినా పడతాయి. చూడండి, కొత్తగా ఇది కొత్తగా కట్టింది చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్. ఎయిర్పోర్ట్కి తలపించేలా ఉంటుంది. నెక్స్ట్ పైనుండి వ్యూ చూస్తే మీకు టైటానిక్ షిప్ లాగా ఉంటుంది.
కొత్తగా ఎవరైనా వెళ్తే మట్టుకు ఏదో ఎయిర్పోర్ట్కి వచ్చాము అనే ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా బాగా కట్టారు. ఆ అద్దాలు గిద్దాలు కానీ డిజైన్ కానీ అన్నీ చాలా బాగుంది. ఒకసారి మీరు వెళ్ళి చూడండి, ట్రై చేయండి. ఇక్కడ మనం వైజాగ్ వెళ్ళాలన్నా బెంగళూరు, ముంబై ఇక్కడ నుండి చాలా ట్రైన్లు ఇక్కడ నుండే స్టార్ట్ అవుతాయండి. చూసారా లోపల ఎంత బాగా బొమ్మలు కానీ, నెక్స్ట్ లిఫ్ట్ కానీ, ఎస్కలేటర్లు కానీ చూడండి, ఇవన్నీ అన్నీ సూపర్లా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. చూసారా లోపల ఎంత నీట్గా ఉందో, ఒక ఎయిర్పోర్ట్లో ఉంది నేను వెళ్ళినప్పటికైతే. ఇప్పుడు ఇంకా బాగుంటుంది. ఇంకా టికెట్ బుకింగు, రిజర్వేషను ఇవన్నీ కూడా ఇక్కడ మీరు చూస్తున్న దగ్గరే. అప్పుడు టైం వచ్చి 10:40 అవుతుందండి యాక్చువల్గా. ఇది ఎస్కలేటరు పైకి వెళ్ళేవారికి. ఇప్పుడు చూస్తున్నారా డిజైన్, కొత్త design terminal, Charlapalli railway station terminal చూసారండి. ఒక్కసారి వెళ్ళి అక్కడ నుండి ట్రైన్లు, చాలా ట్రైన్లు వెళ్తాయి మన వైజాగ్ కూడా. చూసారండి పైన ఎంత బాగుందో. అదే టాప్ నుండి చూస్తే టైటానిక్ షిప్ లాగా కనిపిస్తుంది. ఇది ఎందుకు ఇలాగా కట్టారు ఇక్కడ అంటే, యాక్చువల్గా మన సికింద్రాబాద్ నుండి, నాంపల్లి నుండి, స్టేషన్ నుండి చాలా ఓవర్ఫ్లోడ్ అయిపోతుంది ఈ ట్రైన్లు రావడం పోవడం ఇవన్నీ. సో చర్లపల్లి నుండి కొన్ని పెడదామని ప్లాట్ఫామ్లో పెంచి ఇలాగ టెర్మినల్ అనేది కొత్తగా కట్టారు. అది కూడా ఎక్సలెంట్గా కట్టారు. ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. మన సికింద్రాబాద్ నుండి వెళ్ళేవారు కూడా ఇక్కడ నుండి వెళ్ళొచ్చు. చాలా ట్రైన్లు స్టార్ట్ అవుతాయి. Welcome to Charlapalli అనే బోర్డు కూడా ఉంటుంది. 1 to 9 platforms ఉంటాయి. ఇదంతా పార్కింగు మీరు చూస్తున్నది. ఇది దూరం నుండి చూడండి ఎలా ఉందో. ఇదంతా సైడ్ వ్యూ. యాక్చువల్గా లోపలికి వెళ్తాం మట్టుకి చాలా బాగుంది చూసారండి. అలాగే టాప్ వ్యూ కూడా ఓ టైటానిక్ షిప్ లాగా ఉంటుంది చూడండి. ఇదంతా మనం ఆ ప్లాట్ఫామ్ నుండి తీస్తే ఏదో ఎక్కడికి మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాము అన్న ఫీలింగ్ వస్తుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి. ఇదంతా యాక్చువల్లీ ఇక్కడ జనాలు లేరంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతుంది. కన్స్ట్రక్షన్ అయిన టైంలో నేను వెళ్ళి వీడియో తీశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే like చేయండి, షేర్ చేయండి, comment చేయండి. మీరు ఏం చెప్పాలనుకున్నా comment చేయండి.